ఈ రోజైతే హెల్దీ లడ్డు అయితే చూపించేస్తున్నానండి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాంగ్ వీడియో అయితే చూసేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదో కూడా కామెంట్ అయితే చేసేయండి. ముందుగా అయితే నేను బాదము, అలాగే మనం పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలాగా రోస్ట్ చేసుకోవాలి. మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది ఇలా గ్రైండ్ చేసేసుకొని అది కూడా ఒకసారి ఫ్రై చేసేసి అది కూడా పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే అదే ప్యాన్లో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకోవాలి. నెక్స్ట్ లడ్డూల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి గోందండి. ఇది బాదం పెసిన్ అంటారు, లేదంటే మనకి తుమ్మ జిగురు అంటారు కదండి, దాని నుంచి తీసిన గమ్ అనమాట. దాంతో లడ్డూలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ రెసిపీ బెంగాలీ అమ్మాయి దగ్గర అయితే నేర్చుకున్నానండి. మా ఇంట్లో బెంగాలీ వాళ్ళు అయితే రెంట్కు ఉండేవాళ్ళు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. వాళ్ళ దగ్గర అయితే నేను ఈ రెసిపీని అయితే నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ లడ్డూలు అయితే ఎక్కువగా డెలివరీ తర్వాత పాలిచ్చే తల్లులు ఉంటారు కదండి, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందంట. అదే నడువు నొప్పుల నుంచి, అలాగే కడుపు నొప్పి అవన్నీ కూడా తగ్గుతాయంట. అలాగే మోకాల్లో గుజ్జు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుందంటండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మంచిది అంటే ట్రై చేయడంలో తప్పు అయితే లేదు కదా. నెక్స్ట్ అయితే అదే ప్యాన్లో ఇంకొక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో వన్ కప్ అయితే గోధుమ పిండి ఉంటుంది కదా, అది కూడా మంచిగా ఫ్రై చేసేసి ముందుగా తీసుకున్నాం కదా, అందులోనే కొబ్బరి వాటిలో తీసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నల్ల ద్రాక్ష ఉంటుంది కదండి, అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా పక్కకు తీసేసుకున్నాను. ఈ ఓట్స్ అయితే నేనే యాడ్ చేశానండి. కొంచెం లడ్డు క్రిస్పీగా అలాగే క్రంచీ కోసమని ఓట్స్ కూడా వేసుకొని మంచిగా ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత ఒక్కొక్కటిగా అయితే అన్నీ కలిపేసుకొని ఈ గోందు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, అలాగే ఫస్ట్ టైమే తిన్నాను. కానీ లడ్డు మాత్రం అదిరిపోయింది టేస్ట్. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని బెల్లం పౌడర్ ఉంటుంది కదా, కొంచెం వేడికి అలా తగిలించిన తర్వాత నెక్స్ట్ అది కూడా మనం ఆ పౌడర్స్ అన్నిటిలో కలిపేసుకోవడమేనండి. నెక్స్ట్ లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఇంకా నెయ్యి అయితే మనకి ఒక దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడిందండి. లాస్ట్లో అయితే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఇలాగ మంచిగా ఒకసారి ఎక్కడ కూడా మనకి బెల్లం అనేది ఉండలు అవి లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది మంచిగా వస్తుంది. అలాగే స్వీట్ అనేది అంతా కలుస్తుంది అనమాట. చూసారా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నాకైతే భలే నచ్చేసాయి. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చాక పెట్టానమాట. చాలా హెల్దీ కదా లడ్డు అయితే, వాళ్ళకు కూడా బాగా నచ్చేసాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను బెల్లం అవన్నీ సరిపోయా లేదా టేస్ట్ అయితే చేస్తున్నాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇదిగో హెల్దీ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి కదా. నాకైతే భలే నచ్చేసాయి. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి, మా చిన్నోడైతే స్కూల్ నుంచి వచ్చేసాడు. లడ్డూలు అయితే పెట్టాను. స్నాక్స్ ఆ రోజు ఏం చేయలేదంటే వాడికి కూడా భలే నచ్చేసాయంట. Please do sub.